ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పదహారు, గ్రహాల్ని ఓడించడం, రెండవ భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో. ఆ మర్నాడు నేనొక కంచాల్ని పట్టుకుని త్వరలోనే కడియం సంపాదించి వేసేసుకున్నాను. నా ఆరోగ్యం అద్భుతంగా ఉంది. గురుదేవుల జోష్యం నా మనసులోంచి ఎప్పుడో తొలగిపోయింది. గురువుగారు శ్రీరాంపూర్ నుంచి కాశీ వెళ్లారు. మా సంభాషణ జరిగిన తర్వాత ముప్పై రోజులకి నా కడుపులో కాలేయం దగ్గర హఠాత్తుగా నొప్పి వచ్చింది. అప్పటి నుంచి కొన్ని వారాల పాటు యమ బాధపడ్డాను. గురువుగారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఈ పరీక్షను ధైర్యంగా ఒంటరిగానే తట్టుకోవాలనుకున్నాను. కానీ ఇరవై మూడు రోజు యమయాతన నా పట్టుదలని సడలించేసింది. కాశీకి రైలెక్కాను. అక్కడ శ్రీ యుక్తేశ్వర్ గారు అసాధారణమైన ఆప్యాయతతో నన్ను పలకరించారే కాని అంతరంగికంగా నా బాధలు చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఆనాడు కేవలం ఆయన దర్శనం కోసం చాలామంది భక్తులు వచ్చారు. జబ్బుతో బాధపడుతూ నా సంగతి పట్టించుకునేవాళ్లు లేక అలా ఒక మూల కూర్చున్నాను. రాత్రి భోజనాలు అయ్యాక కాని అతిథులు వెళ్లలేదు. అప్పుడు మా గురుదేవులు ఆ ఇంటికి అష్టభుజాకారంలో ఉన్న బాల్కనీలోకి రమ్మని పిలిచారు. నీ కాలేయం జబ్బును గురించి వచ్చి ఉంటావు. శ్రీయుక్తేశ్వర గారి చూపు నన్ను తప్పించుకుంది. ఆయన అడపాతడపా పడుతున్న వెన్నెలకు అడ్డు వస్తూ ఇటూ అటూ పచార్లు చేస్తున్నారు. ఏది ఇలా చూడ్నియ్యి, నువ్వు ఇరవై నాలుగు రోజుల నుంచి బాధపడుతున్నావు కదూ? అవునండి. పొట్టకు సంబంధించి నేను నీకు నేర్పిన వ్యాయామం చెయ్యి. నేనెంత విపరీతంగా బాధపడుతున్నానో తెలిస్తే మీరు నన్నా వ్యాయామం చెయ్యమని అనేవారు కాదు గురుదేవా. అయినప్పటికీ ఆయన మాట మన్నించడానికి కొద్దిగా ప్రయత్నించాను. నొప్పి ఉందంటున్నావు నువ్వు, నీకేమీ లేదంటున్నాను నేను. అటువంటి వైరుధ్యాలు ఎలా ఉంటాయి? మా గురుదేవులు నావేపు గుచ్చిగుచ్చి చూశారు. నేను అప్రతిభుణ్ణయ్యాను. నొప్పి మాయమయ్యేసరికి ఆనందం పట్టలేకపోయాను. కొన్ని వారాల పాటు దాదాపు కంటికి కునుకు లేకుండా చేసిన ఎడతెగని యమబాధ మటుమాయమైందని అనుభవమైంది. అటువంటి బాధ నాకెన్నడూ రానేలేదన్నట్టుగా ఆయన మాటలతోనే మాయమైంది. కృతజ్ఞతాబద్ధుణ్ణయి నేను ఆయన పాదాల ముందు వాలబోతున్నాను. చటుక్కున ఆయన నన్ను ఆపారు. మరీ పసిపిల్లవాడవైపోకు, లేచి గంగమీద పడుతున్న వెన్నెల అందం చూసి ఆనందించు అన్నారాయన.
కాని ఆయన పక్కన నేను మౌనంగా నించుని ఉన్నప్పుడు గురుదేవుల కళ్ళు సంతోషంతో మిలమిల్లాడాయి. నాకు స్వస్థత చేకూర్చిన్నవాడు భగవంతుడే గాని తాము కాదన్న అనుభూతి నాకు కలగాలని ఆయన ఆశిస్తున్నట్లుగా ఆయన వైఖరిని బట్టి గ్రహించాను. నేను నిజంగా ఒక మానవాతీత మహాపురుషునితో కలిసి జీవించానన్న విషయాన్ని మరొక్క మారు తెలుసుకున్న ఆ రోజుకి, కాలగర్భంలో కలిసిపోయిన శాశ్వతంగా జ్ఞాపకముండే ఆ రోజుకి గుర్తుగా ఆ బరువైన వెండి సీసం దండకడియాన్ని ఈనాటికీ ధరిస్తున్నాను. తరువాత కొన్ని సందర్భాలలో నేను రోగ విముక్తి కోసం నా స్నేహితుల్ని శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన రత్నాలు ధరించమని కానీ కడియం వేసుకోమని గాని తప్పకుండా చెప్పేవారు. వాటిని వాడడం జ్యోతిష శాస్త్ర జ్ఞానం వల్ల కలిగిన లాభమంటూ మెచ్చుకునేవారు. జ్యోతిష శాస్త్రాన్ని గురించి నాకు చిన్నప్పటి నుంచి వ్యతిరేకాభిప్రాయం ఉండేది. దానికి కారణం కొంతవరకు చాలామంది దాన్ని గుడ్డిగా అనుసరిస్తున్నారన్న సంగతి నేను గమనించడం ఒకటి, నువ్వు మూడుసార్లు పెళ్లి చేసుకుంటావు, రెండుసార్లు భార్యను పోగొట్టుకుంటావు అంటూ మా ఇంటి సిద్ధాంతిగారు జోస్యం చెప్పడం ఒకటి. వివాహత్రయానికి బలి కాబోయే మేకలా బాధపడుతూ ఈ విషయాన్ని గురించి నేను తీవ్రంగా ఆలోచించాను. నీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుందని సరిపెట్టుకోవడం మంచిది అని వ్యాఖ్యానించాడు మా అనంతన్నయ్య. నువ్వు చిన్నతనంలో మూడుసార్లు ఇల్లు విడిచి హిమాలయాల వైపు పారిపోతావని కాని బలవంతం మీద నిన్ను తిరిగి తీసుకొస్తారని నీ జాతకంలో రాసి ఉంది. సరిగా అలాగే జరిగింది. నీ పెళ్లి విషయంలో చెప్పిన జోస్యం కూడా అలాగే నిజమై తీరుతుంది అన్నాడు. ఈ జోస్యం పూర్తిగా అబద్ధమని ఒకనాటి రాత్రి నాకు స్పష్టంగా అంతఃస్ఫురణ కలిగింది. నా జాతకం రాసిన కాగితం చుట్టను కాల్చేసి దాని బూడిద ఎత్తి ఒక కాగితం సంచిలో పోసి దానిమీద ఇలా రాశాను. పూర్వకర్మ బీజాల్ని దివ్య జ్ఞానాగ్నిలో కాలిస్తే కనుక అవి మళ్లీ మొలకెత్తలేవు. ఆ సంచి స్పష్టంగా కంటపడే చోట పెట్టాను. అనంతుడు వెంటనే నా ప్రతిఘటన వ్యాఖ్యను చదివాడు. నువ్వు జాతకం కాగితాన్ని కాల్చినంత సులువుగా సత్యాన్ని నాశనం చెయ్యలేవు అంటూ వెటకారంగా నవ్వాడు మా అన్నయ్య. నేను పెద్దవాణ్ణి కాకముందు మా వాళ్ళు నాకు పెళ్లి చెయ్యడానికి మూడుసార్లు ప్రయత్నం చేయడం యథార్థమే. దేవుడి మీద నాకున్న ప్రేమ గతాన్ని బట్టి జ్యోతిషం ఇచ్చే ప్రోత్సాహం కన్నా చాలా ఎక్కువన్న సంగతి తెలిసి నేను ప్రతిసారి వాళ్ల పథకాలకు లోబడకుండా తప్పుకున్నాను.
మానవుడి ఆత్మ సాక్షాత్కారం ఎంత ఎక్కువ గాఢమైతే అంత ఎక్కువగా అతడు తన సూక్ష్మ ఆధ్యాత్మిక స్పందనలతో విశ్వాన్నంతటినీ ప్రభావితం చేస్తాడు. తాను మాత్రం దృగ్విషయక చాంచల్యానికి అంత తక్కువగా ప్రభావితుడవుతాడు. గురుదేవులు చెప్పిన ఈ మాటలు తరచుగా జ్ఞప్తికి వస్తూ నాకు ఉత్తేజం కలిగిస్తూ ఉండేవి. అప్పుడప్పుడు నేను గ్రహస్థితుల్ని బట్టి నా జీవితంలో అత్యంత దుష్కాలాలేవో గ్రహించి చెప్పమని జ్యోతిష్యుల్ని అడుగుతుండేవాణ్ణి. అయినా ఆ కాలాల్లో నేను ఏ పని తలపెట్టినప్పటికీ దాన్ని నెరవేరుస్తూ ఉండేవాణ్ణి. అటువంటి సమయాల్లో అసాధారణమైన కష్టాల్ని ఎదుర్కొంటేనే కాని ఆ తరువాత విజయం సిద్ధించే కాదన్నమాట నిజం. కాని దైవరక్షణ మీద విశ్వాసం, మానవుడికి దేవుడిచ్చిన సంకల్ప బలాన్ని సరిగా ఉపయోగించుకోవడం అన్నవి రెండు గ్రహస్థితుల ప్రభావాల కన్నా ఎక్కువ బలమైనవన్న నా ప్రగాఢ విశ్వాసం సమర్థనీయమైనదేనని ఎప్పుడూ రుజువవుతూ ఉండేది. ఒకడి జననకాలంలో ఉన్న గ్రహస్థితికి అర్థం మానవుడు తన గతం చేతిలో కీలుబొమ్మ అని కాదని నేను తెలుసుకున్నాను. నిజానికది అతనికి గర్వకారణం కాగలదు. మానవుడు అన్ని రకాల పరిమితుల నుంచి బయటపడాలన్న సంకల్పం అతనిలో రగుల్కొల్పడానికే గ్రహ నక్షత్రాలు కూడా ప్రయత్నిస్తున్నాయి. భగవంతుడు ప్రతి మనిషిని ఆత్మగా సృష్టించాడు, ప్రత్యేక వ్యక్తిత్వం ప్రసాదించాడు. కాబట్టి స్తంభంగానో పరాన్నభుక్కుగానో తాత్కాలిక పాత్ర నిర్వహిస్తున్నప్పటికీ విశ్వ వ్యవస్థకది ఆవశ్యకమైనది. అతడు సంకల్పించినట్లయితే వెంటనే అంతిమ స్వేచ్ఛ సంపాదించగలడు. ఇది అంతరంగిక విజయాల మీదనే కాని బాహ్య విజయాల మీద ఆధారపడదు. శ్రీ యుక్తేశ్వర్ గారు ఇప్పటి యుగానికి ఇరవై నాలుగు వేల సంవత్సరాలు ఆయన చక్రాన్ని అన్వయింపజేసే గణితశాస్త్ర విధానాన్ని కనిపెట్టారు. ఈ చక్రాన్ని రెండుగా విభజించి ఒకటి ఆరోహణా చాపంగాను, రెండోది అవరోహణా చాపంగాను పేర్కొన్నారు. ఒక్కొక్క చాపం కాలపరిమితి పన్నెండు వేల సంవత్సరాలు. ప్రతి చాపంలోనూ కలి, ద్వాపర, త్రేత, సత్యయుగాలనే నాలుగు యుగాలుంటాయి. ఈ నాలుగు యుగాల్ని గ్రీకుల మతానుసారంగా లోహ, కాంస్య, రజిత, స్వర్ణయుగాలని అంటారు. మా గురుదేవులు రకరకాల లెక్కలు కట్టి ఆరోహణ చాపంలోని కడపటి కలియుగం అంటే లోహయుగం క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల ప్రాంతంలో మొదలైందని నిర్ధారణ చేశారు. పన్నెండు వేల సంవత్సరాల కాలపరిమితి గల ఈ లోహయుగం భౌతిక వాద ప్రధానమైన కాలం క్రీస్తు శకం పదిహేడు వందల ప్రాంతంలో ముగిసింది.
ఆ సంవత్సరం ద్వాపరయుగం ఆరంభమైంది. దీని కాలపరిమితి రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు. ఈ యుగం విద్యుత్ శక్తి, అణుశక్తుల వికాసానికి, టెలిగ్రాఫ్, రేడియో, విమానాల వంటి దేశ వ్యవధానాన్ని హరింపచేసే యంత్రాలకు ప్రాముఖ్యం వహించే యుగం. మూడు వేల ఆరు వందల సంవత్సరాల కాలం గల త్రేతాయుగం క్రీస్తు శకం నాలుగు వేల వందలో మొదలవుతుంది. టెలిపతి అనగా మానసిక ప్రసారం, ప్రసారాల గురించి, వ్యవధానాన్ని హరింపచేసే ఇతర సాధనాల గురించి జనసామాన్యానికి తెలిసి ఉండడం ఈ యుగ లక్షణం. ఆరోహణ చాపంలో కడపటి యుగమైన సత్యయుగం కాలపరిమితి నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాలు. ఈ యుగంలో మానవ మేధ సర్వోత్కృష్టంగా వికాసం చెందుతుంది. మానవుడు దైవ నిర్ణీత పథకానికి అనుకూలంగా పనిచేస్తాడు. ప్రపంచానికి అప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల అవరోహణ స్వర్ణయుగంతో ఆరంభమయ్యే పన్నెండు వేల సంవత్సరాల అవరోహణ చాపం మొదలవుతుంది. క్రీస్తు శకం పన్నెండు వేల ఐదు వందలు క్రమశః మానవుడు అజ్ఞానంలోకి దిగజారిపోతాడు. ఈ కాలచక్ర భ్రమణాలు దృగ్గోచర విశ్వం తాలూకు వైషమ్య సాపేక్షతారూపకమైన మాయ ప్రదర్శించే శాశ్వత ఆవృత్తులు. మానవుల్లో సృష్టికర్తతో తమకున్న విడదీయరాని దివ్య ఏకత్వాన్ని గురించి స్పృహ పెరిగిన కొద్దీ వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు మాయాద్వంద్వం నుంచి విముక్తి పొందుతారు. గురుదేవులు జ్యోతిషశాస్త్ర విషయంలోనే కాక ప్రపంచ ధార్మిక గ్రంథాల విషయంలో కూడా నా అవగాహనను విస్తృతం చేశారు. పవిత్ర గ్రంథాల్ని ఆయన మనస్సనే నిర్మల ఫలకం మీద పెట్టి సహజావబోధయుక్తమైన తర్కమనే శస్త్రంతో విశ్లేషిస్తూ ఉండేవారు. ప్రవక్తలు మౌలికంగా వ్యక్తం చేసిన సత్యాల్లోంచి పండితుల దోషాల్ని, ప్రక్షిప్తాల్ని ఏరేస్తూ ఉండేవారు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం పదహారు గ్రహాల్ని ఓడించడం రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే నా వీడియోస్ మీద మీ అభిప్రాయాల్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.